నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
సార్, జాతకాలు ఈ మధ్యన ఇన్స్టాల్లో చూసినా, ఫేస్బుక్స్లో చూసినా, ఎక్కడ చూసినా కానీ ఇదే ట్రెండింగ్ టాపిక్. ఆ హీరోయిన్ ఆ హీరోని పెళ్లి చేసుకుంటుంది, బట్ వన్ ఇయర్లో విడిపోతుంది. ఒక పెద్ద ఆయన అయితే అసలు ముందు ముందు ఏం జరుగుతుంది, ఎవరికి ఎవరు పుడతారు, లేకపోతే పెళ్ళిళ్ళు అవ్వకముందే వాళ్ళు ఎప్పుడు విడిపోతారు అనేది కూడా చెప్తూ ఉంటారు. అలా చాలా ఫేమస్ అయిన వాళ్ళు ఉన్నారు. అట్ the same time కొన్ని జరుగుతున్నాయి కూడా. నిజంగానే జాతకాలు అనేది అంత క్లియర్గా ఉంటాయా? ఒకవేళ నిజంగా జాతకాలు నిజమైతే కనుక అందరికీ అన్నీ వర్తిస్తాయా? దాని గురించి మాట్లాడదాం.
దీన్ని రెండు ఆస్పెక్ట్స్లో డిస్కస్ చేద్దామండి. ఒకటే, ఫలానా హీరోకి అలా అవుతుంది, హీరోయిన్కి ఎలా అవుతుంది అని చెప్పేసి అని ఒక క్యూరియాసిటీ క్రియేట్ చేసి ఇంకొక వాళ్ళ ఇంకొకళ్ళ జీవితంలోకి తొంగి చూడాలని చెప్పేసి ఆసక్తి కామన్గా ఉండే దాన్ని దారుణంగా క్యాష్ చేసుకోవటం అనేది అది ఖచ్చితంగా జాలిపడాల్సిన విషయం.
బిగ్ బాస్ హౌస్ కంటే దారుణమైంది సార్.
ఎందుకంటే అలాంటి ప్రిడిక్షన్స్ చూసే వాళ్ళకి కానీ చెప్పే వాళ్ళకి కానీ కనీసం ఒక మా ఒక సమాజం మొత్తాన్ని కూడా వాళ్ళ ఒరిజినల్ ఫోకస్డ్ థాట్ ప్యాటర్న్స్ వాళ్ళ జీవితంలో ఎదగాల్సిన వాటి నుంచి జస్ట్ గాసిప్స్ లాక్కెళ్తున్నాం అని చెప్పేసి అని థాట్ ప్రాసెస్ అన్నదే అర్థం చేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఫలానా హీరో పెళ్ళి చేసుకున్న తర్వాత బ్రేకప్ అయితే చూసే వాళ్ళకి ఏమొస్తుంది, లేకపోతే కనుక చెప్పే వ్యక్తికి ఏదో సెన్సేషన్ క్రియేట్ చేయాలని చెప్పేసి అని తపన తప్పించి దానివల్ల ఏం ఉపయోగం?
క్యూరియాసిటీ.
క్యూరియాసిటీ ఆ క్యూరియాసిటీ క్రియేట్ చేసి జనాలు చూసేలాగా చేయటం, అంతకుమించి వేరే ఎలాంటి ఇది లేదు.
కానీ అలా చెప్పిన వాళ్ళకే ఇమేజ్ బాగా పాపులారిటీ పెరిగి వాళ్ళ కోసం రెండు మూడు నెలల అపాయింట్మెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా బయట జనాలు కూడా.
సో అందువలన కావచ్చు, చెప్పడానికి అదొక రీజన్ కావచ్చు కానీ మిగతా చూసే వాళ్ళంతా ఉన్నారు చూసారా, వాళ్ళ బిజినెస్ వాళ్ళు పక్కన పెట్టండి, మిగతా చూసే వాళ్ళు ఉన్నారు చూసారా, చూసే వాళ్ళందరికీ ఏమొస్తుంది?
మేబీ.
వేరే వాళ్ళ జీవితంలో వేరే హీరో హీరోయిన్కి ఏమైతే కనుక వీళ్ళ లైఫ్కి ఏమొచ్చింది? సింపుల్గా మన లైఫ్లో మనం కష్టపడి సంపాదించుకోవాలి, బాగా చదువుకోవాలి, నాలెడ్జ్ పెంచుకోవాలి. ఈ ఫోకస్ దగ్గర నుంచి వాళ్ళు ఏమవుతారు వీళ్ళు ఏమవుతారు కూర్చొని డిస్కస్ చేసుకోవడం అలాంటి ఉపయోగం లేదు. సో సెకండ్ పాయింట్, నిజంగా జాతకాలు అనేవి కరెక్టా కాదా అని చెప్పేసి అన్నదాన్ని చూస్తే యాక్చువల్లీ గ్రహాలకు సంబంధించి కొన్ని మూమెంట్స్ ఉంటాయి. గ్రహాలు అని చెప్పేసి అంటే కనుక ఇది కూడా వాస్తవంగా నేను సైంటిఫిక్ టెక్నాలజీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తిని కూడా నేను ఎక్స్ప్లోర్ చేసే విధానాలు క్వాంటమ్ ఫిజిక్స్ నేర్చుకున్నాను, యూనివర్స్లో ఉండే ఎనర్జీ మూమెంటం తెలుసుకున్నాను, కాస్మిక్ లెవెల్ నుంచి క్వాంటమ్ లెవెల్ వరకు ఎనర్జీస్ ఎలా మేనిఫెస్ట్ అవుతాయి అని నేర్చుకునే క్రమంలో నేను కొంతమంది జ్యోతిష్కం మీద అవగాహన ఉన్న పండితులని నాకున్న నాలెడ్జ్తో అక్కడ వాళ్ళు కొరిలేట్ ఎక్కడ అవుతుంది అన్న దాన్ని ఐడెంటిఫై చేసుకుంటా వెళ్ళి నేను ఎక్స్ప్లోర్ చేసుకుంటే అర్థమైన విషయం. సో నాకు జాతకాల మీద ఎలాంటి బేసిక్ అవగాహన కూడా లేదు, కానీ చాలా విషయాలు కోరిలేట్ అవుతుంది ఎనర్జీ మేనిఫెస్టేషన్స్లో. ఎలాగంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని గ్రహాలు ఉన్నాయి అనుకుందాం. ఈ గ్రహాల మూమెంట్, మన గ్రహం మూమెంట్ ఇన్ the sense ఏంటంటే ఇప్పుడు ఓ అమావాస్య పౌర్ణమి రావటం కావచ్చు, చంద్ర గ్రహణం రావటం కావచ్చు, ఇవంతా ఏంటి యూనివర్స్లో ఒక గ్రహం యొక్క పొజిషన్ ఒక పొజిషన్ దగ్గర నుంచి ఇంకో పొజిషన్ మూవ్ అవటం కదా.
హ్మ్.
సో మూవ్ అవుతూ ఉన్నప్పుడు ఆ మూమెంటంలో మనకి ఆయా గ్రహాల నుంచి ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ కానీ, సో అక్కడి నుంచి కొన్ని కాస్మిక్ రేస్ కానీ, ఇవంతా కూడా మన కళ్ళకు కనపడిన ఎన్నో ఎనర్జీస్ ఈ భూమి మీద పడుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో ఈ భూమి మీద పడుతూ ఉన్నప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ సముద్ర తీరానికి వెళ్ళండి, ఒక ఫుల్ మూన్ డే కావచ్చు, అమావాస్య రోజు కావచ్చు, పౌర్ణమి రోజు కానీ వెళ్ళండి.
హ్మ్. హ్మ్. ఓకే.
వెళ్ళినప్పుడు అక్కడ ఎందుకు ఒక్కసారిగా స్పైక్ ఆఫ్ వేవ్స్ వస్తాయి, ఒక్కసారిగా ఆ రోజుల్లో మాత్రమే అలలు పెద్దగా ఎందుకు వస్తాయి అంటే కనుక ఆ గ్రావిటేషనల్ ఫోర్స్ వచ్చేటప్పటికే ఎక్కువగా ఉంటుంది, గురుత్వాకర్షణ శక్తి.
హ్మ్. అవును. ఓకే. హ్మ్.
సో ఫుల్ మూన్ డేనే ఎందుకు జరగాలని చెప్పేసి అంటే కనుక అక్కడ మీకు తెలియకుండా హిడెన్గా ఈ వాటర్ వేవ్స్ మొత్తాన్ని పైకి లాగేసేటంత గ్రావిటేషన్ ఫోర్స్ ఉందన్న విషయం చాలా మందికి తెలియదు.
ఎగ్జాక్ట్‌లీ. పైన ఎక్కడో పౌర్ణమి ఉంటే కింద ఎందుకు ఇంత ఫోర్స్‌గా అలలొస్తున్నాయనేది నాకు గూడా అది ఆ ఆ క్వెషన్ నాకు గూడా ఉంది.
ఎందుకు ఇది ఇది రావాలి? సో ఒక సముద్రాన్ని కానీ భూమికి మనం నివసించే భూమికి, మన కాలు పెట్టే భూమికి ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫ్రీక్వెన్సీ ఉంటుంది.
హ్మ్.
Seven point eight six hertz అని చెప్పేసి అని చెప్పేసి అనేది దాని యొక్క ఎర్త్ ఫ్రీక్వెన్సీ.
హ్మ్.
సో ఎర్త్ ఫ్రీక్వెన్సీలో ఈ గ్రహాలు వచ్చినప్పుడు ఈ ఇంబ్యాలెన్స్ ఏర్పడుతుంది. సెవెన్ పాయింట్ ఎయిట్ సిక్స్ కాకుండా ఒకసారిగా ఈ అడిషనల్ మ్యాగ్నెటిక్ ఫోర్స్ వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా అది రైజ్ అవ్వటం కానీ తగ్గటం కానీ జరుగుతుంది. సో తగ్గినప్పుడు రైజ్ అయినప్పుడు భూమిలో ఉండే అన్ని ఎలిమెంట్స్ ద్వారా పుట్టిన మనం, అన్ని ధాతువుల ద్వారా పుట్టిన మనం, ఏంటి ఎలాంటి ధాతువులు? కాల్షియం, మెగ్నీషియం, సోడియము, ఇలాంటి అన్నిటి ద్వారానే మన శరీరం అనేది తయారు చేయబడి ఉన్నప్పుడు, సో భూమి యొక్క వైబ్రేషనల్ ప్యాటర్న్ మారిపోతే కనుక ఒక గ్రహంలో ఏర్పడే చేంజ్ వల్ల భూమిలో వైబ్రేషనల్ ప్యాటర్న్ మారింది.
హ్మ్.
అది చేంజ్ అయితే కనుక మనలో కూడా మార్పు వస్తుంది కదా, మన థాట్ ప్రాసెస్లో మార్పు వస్తుంది.
ఎస్.
సో ఇది ఈ మనిషి ఇప్పుడు పుట్టాడు కాబట్టి ఇక్కడ ఇతనికి ఇది జరిగే అవకాశం ఉంటుంది అని చెప్పేసి అని అంటానికి ఈ క్యాలిక్యులేషన్స్ అనేది చాలా బ్యూటిఫుల్ క్యాలిక్యులేషన్స్. నిజంగా జ్యోతిష శాస్త్రం మీద పూర్తి అవగాహన ఉన్న వాళ్ళకి వాళ్ళు వేసిన లెక్కలు చూస్తే కనుక ఈ మనిషి ఆ గ్రహం యొక్క దీంట్లో ఉన్న వ్యక్తికి అతని ఎనర్జీస్ ఎక్కడ ఎక్కువగా ఉంటాయి అన్నదే అర్థమవుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఉదాహరణకి బుధుడు అని చెప్పేసి అనే గ్రహానికి సంబంధించి, మెర్క్యూరీ అనే గ్రహానికి సంబంధించి బలం ఉన్న వ్యక్తికి రిలేషన్స్ బాగుంటాయి.
హ్మ్.
సో గురుడు అని చెప్పేసి అని చెప్పేసి అనే గ్రహానికి సంబంధించిన వ్యక్తికి నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. ఓకే. సార్ ఇప్పుడు ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ మా ఫ్రెండ్ సర్కిల్‌లోనే ఇది జరిగింది. వాళ్ళ మదరు ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళి ఆహ్, ఒక మంత్రం ఉపదేశించారంట ఆయన. అయితే ఇక్కడ ఇతను సిన్సియర్‌గా ఆ మంత్రాన్ని పఠిస్తున్నారు లేదు అన్నది కూడా అక్కడ ఆ జ్యోతిష్కుడు సెకండ్ టైమ్ వెళ్ళినప్పుడు చెప్పారంట. మీ పెద్దబ్బాయి చేస్తున్నాడు, మీ చిన్నబ్బాయి చేయట్లేదు అని చెప్పి. నిజంగానే అంత తెలిసిపోతుందా సార్ వాళ్ళకి?
యా, తెలుస్తుంది. ఇంట్యూషన్, అంతర్దృష్టి అని చెప్పేసి అంటూ ఉంటాం.
ఓకే. హ్మ్.
సో సహజంగా సాధకులు అని చెప్పేసి అనేవాళ్ళు, సాధన అంటే కనుక అదేదో ఎక్కడి నుంచో రాదు.
హ్మ్.
ఇప్పుడు మీరు రోజు వచ్చి ఒక ఐదు వందల సార్లు గాయత్రి మంత్రాన్ని చదివారనుకోండి, మీరు గాయత్రి మంత్రాన్ని సాధన చేస్తున్నట్లు లెక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను రోజుకు గంట రెండు గంటలు మెడిటేషన్ చేస్తాను అనుకోండి, ధ్యానాన్ని సాధన చేస్తున్నట్లు లెక్క. సాధకులు అంటే కనుక మిగతా ప్రపంచంలో అందరిలోనూ అన్ని విషయాల్లోనూ వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకుంటా బాధపడతా కష్టపడతా ఇవన్నీ ఈ గాసిప్ చెప్పుకుంటా ఉండకుండా ఒక విషయం మీద సాధన చేసేవాళ్ళు సాధకులు అనుకున్నాం.
హ్మ్. Okay.
So focused thought process ఉన్న వ్యక్తికి ఏమవుతుంది, నా ఆలోచనలు అనేది నేనే మెడిటేషన్ ప్రాక్టీస్ చేసి నా ఆలోచనలు అనేది ఆల్ఫా బీటా స్టేట్ ఆఫ్ వేవ్స్లో ఫైట్ ఆర్ ఫ్లైట్ సిచ్యువేషన్లో కాకుండా చాలా కామ్ డౌన్ అయిపోయేసి పూర్తిగా బయట ప్రపంచాన్ని, వ్యక్తుల్ని, పరిస్థితుల్ని అన్నింటినీ కూడా జడ్జి చేయడం మానేసేసి నా స్టేట్ ఆఫ్ మైండ్లో నేను కామ్ డౌన్లో ఉన్నాను అనుకోండి, ఆల్ఫా స్టేట్లోకి మారిపోయాను అనుకోండి.
హ్మ్.
మారిపోయినప్పుడు ఆ తర్వాత ఆల్ఫా నుంచి థీటా స్టేట్కి మారిపోయినప్పుడు ఇంకాస్త four to hertz brain wave ఫ్రీక్వెన్సీలోకి తగ్గిపోయినప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే ప్రపంచం తల్లకిందులైనా కూడా, ఈరోజు మోడీ ఓడిపోయినా కూడా, లేకపోతే ఇంకేదైనా అల్లకల్లోలం అయినా కూడా, భారత పాకిస్తాన్ యుద్ధం వచ్చినా కానీ జస్ట్ నాకు పట్టదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు పట్టదు అంటే కానీ అందరికి పడతా ఉండి అందరూ గొడవ గొడవగా సోషల్ మీడియాలో రాసుకుంటూ ఉంటారు.
ఓకే.
నేను వచ్చేటప్పుడు ఏం పట్టించుకోను, ఎందుకంటే నా స్టేట్ ఆఫ్ మైండ్ వచ్చేటప్పుడు కంప్లీట్ నా థాట్ ప్రాసెస్ అంతా కూడా ఐసోలేట్ అయిపోయేసి ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ స్టేట్లో అంటే మైండ్ అనేది కామ్ డౌన్ అయిన తర్వాత ఆటోమేటిక్గా సోల్ కనెక్టివిటీ అనేది, సోల్ అనేది అవేకన్ అవుతుంది.
ఓకే.
సోల్ అవేకన్ అయినప్పుడు యూనివర్స్లో జరిగేది ఎవ్రీథింగ్ అర్థమవుతుంది. యూనివర్స్ అంటే కనుక యూనివర్స్ అంటే ఎక్కడో ఉండదు, ఎక్కడో మన ఆకాశం వైపు చూసి యూనివర్స్ అనుకుంటాం.
హ్మ్.
యూనివర్స్ అంటే కనుక ఈ విశ్వంలో మీరు, నేను, పక్క వ్యక్తి అందరం యూనివర్సే.
ఓకే.
సో మీ శరీరం నుంచి వచ్చే వైబ్రేషను, మీరు మంత్రం చదివారా లేదా అని చెప్పేసి అన్నది మిమ్మల్ని చూడంగానే ఆటోమేటిక్గా మీ శరీరం నుంచి వచ్చే వైబ్రేషనే ఇతనికి అర్థమైపోతుంది.
హ్మ్. సో, ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నాను సార్. నేనొక నార్మల్ ఆర్డినరీ పర్సన్‌ని. ఇప్పుడు నేను రోజు గాయత్రి మంత్రం పఠించాననుకోండి ఒక హండ్రెడ్ టైమ్స్ అలాగా. నాలో గూడా సమ్ వైబ్రేషన్స్
డెఫినెట్గా వైబ్రేషన్స్ పెరుగుతాయి, హండ్రెడ్ పర్సెంట్ వైబ్రేషన్స్ పెరుగుతాయి.
ఓకే.
మంత్రాలకు చింతకాయలు రాలతాయా ఇలా రకరకాలుగా ఏదో మాట్లాడుతూ ఉంటారు, కానీ ఖచ్చితంగా కూడా మంత్రాలు చాలా పవర్ఫుల్.
అవును. పెద్దవాళ్ళు అంటారు కదా! ఓకే.
ఖచ్చితంగా ప్రతి మంత్రాన్ని, ప్రతి పదాన్ని పలికేటప్పుడు, మంత్రంలో ఉండే ప్రతి పదాన్ని పలికేటప్పుడు మీకు మూలాధార చక్రాన్ని సహస్రార చక్ర వరకు ఏడు చక్రాల్లో కూడా ఎనర్జీ యాక్టివేషన్ అనేది జరుగుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
మీరు ఎక్కువగా మాట్లాడేవాళ్ళు చూడండి, యాక్చువల్లీ మాట్లాడేటప్పుడు త్రోట్ చక్ర ఎనర్జీ అనేది మేనిఫెస్ట్ అవుతుంది, అక్కడ ఎనర్జీ ప్యాటర్న్ అనేది పెరుగుతుందని చెప్పేసి అన్న విషయాన్ని మనకు తెలియకుండా జరుగుతూ ఉండిద్ది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏదో చెప్పుకుంటూ ఉంటారు, చక్రాస్ అంటూ ఉంటారు, అదేం జరిగిద్ది అని చెప్పేసి అనుకుంటే, ఎవరైతే కనుక లో సెల్ఫ్ ఎస్టీమ్తో ఉంటారో, ఆత్మన్యూన్యంతో ఉంటారో, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉంటారో వాళ్ళకే మణిపూరక చక్ర స్వ అని చెప్పే సోలార్ ప్లెక్సస్ చక్ర అనేది కంప్లీట్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది.
హ్మ్.
సో ఇదంతా కూడా వన్స్ ఎక్స్ప్లోర్ చేసుకుంటే వెళ్తే అర్థం అవుతాయి, కానీ జస్ట్ ఏంటంటే నమ్మకం లేకుండా వదిలేసేస్తే కానీ నాకు అర్థం కావు.
సార్ మనలో మనమాట మీరు చాలా అంటే సైకలాజికల్‌గా గానివ్వండి, స్పిరిచ్యువల్‌గా గాని కనెక్ట్ అయ్యి ఉంటారు గదా! మీరు గూడా డైలీ మంత్రాలు అలాంటివి పఠిస్తుంటారా?
నేను వచ్చేటప్పటికి ఒక ఆహ్, నేపాలీస్‌కి సంబంధించేసి యాక్చువల్లీ బౌద్ధిజంకి సంబంధించి ఆహ్, ఒక మంత్రం ఉంటుంది. దాన్ని చేస్తూ ఉంటాను.
రెగ్యులర్‌గా.
హ్మ్. రెగ్యులర్‌గా. సో, అది యాక్చువల్లీ ఏంటంటే మీరు గమనిస్తే నేపాల్‌లో హిమాలయాస్‌లో ఉండేవాళ్ళు చేతిలో ఒక ఆహ్, చిన్న రౌండ్ ఇది ఉంటుంది. ఉండేసి ఇలా ఇలా అని చెప్పేసి అనుకుంటూ వె వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో, అది యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళు అలా అనేటప్పుడు మంత్రం. మనోళ్ళు ఏం చేస్తారు జపమాల పట్టుకొని ఇలా ఇలా అనుకుంటారు కదా!
అవునవును.
కౌంట్ అది.
హ్మ్.
సో, ఇవంతా కూడా ఎన్ని సార్లు మనం జపం చేశాము, ఎన్ని సార్లు మంత్రాన్ని పఠించాము అన్నదానికి ఇది. సో, మంత్రం అనేది ఎప్పుడూ చాలా పవర్‌ఫుల్ అండి.
ఓకే.
చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
హ్మ్. Okay sir. Thank you.
Welcome అండి.